హాయ్ ఫ్రెండ్స్, డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా మేము పెట్టే కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా మీ అందరికీ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను మేము ఈ కరెంట్ అఫైర్స్ తయారు చేసేటప్పుడు డిఎస్సి, టెట్ మరి ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే యాస్పిరెంట్స్ని దృష్టిలో పెట్టుకుని మేము ఈ కరెంట్ అఫైర్స్ రాయడం జరుగుతుంది. ప్రతిరోజు కొన్ని న్యూస్ పేపర్స్, ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఈ న్యూస్ పేపర్స్ని పరిశీలించి అప్పుడు కరెంట్ అఫైర్స్ రాస్తున్నాం ఫ్రెండ్స్. మేము ఈ కరెంట్ అఫైర్స్లో నేషనల్, స్టేట్స్, స్టేట్, స్పోర్ట్స్ ఇలా అన్ని విభాగాలకు చెందిన కరెంట్ అఫైర్స్ కవర్ అయ్యేలాగా మేము ప్రయత్నిస్తున్నాం ఫ్రెండ్స్. సో మీరు అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ మా కరెంట్ అఫైర్స్ని ఫాలో అవ్వచ్చు. ఏది మిస్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా రాయడానికి ప్రయత్నిస్తున్నాం మేము. సో ఈరోజు నేను ముప్పై థర్టీ జూలై న్యూస్ పేపర్లో ఉన్న కరెంట్ అఫైర్స్ ఇక్కడ రాయడం జరిగింది. ఇళ్ల స్థలాల పంపిణీ ఏలో ఏపీ ప్రభుత్వ నిర్ణయం, పట్టణాలలో రెండు సెంట్ల భూమి, గ్రామాలలో మూడు సెంట్ల భూమి కేటాయింపు. జాతీయ విద్యా విధానం ప్రారంభించి నాలుగేళ్లైన సందర్భంగా ఇటీవల అన్ని పాఠశాలల్లో నిర్వహించిన కార్యక్రమం శిక్షా సప్తాహ్. QUAD దేశాల విదేశాంగ మంత్రుల సదస్సు జపాన్లోని టోక్యో నగరంలో జరిగింది. ఈ సమావేశంలో కేంద్ర మంత్రి జయశంకర్ పాల్గొన్నారు. QUAD అనగా the quadrilateral security dialogue Q S D, దీనినే QUAD అని పిలుస్తారు. ఆస్ట్రేలియా, ఇండియా, జపాన్, అమెరికా దేశాలు ఈ క్వాడ్లో ఉన్నాయి. వెనిజులా అధ్యక్షుడిగా నికోలస్ మదురో. రెండు వేల ఇరవై ఐదు పురుషుల ఆసియా కప్కు భారత్ ఆతిథ్యం. భారత డిజిటల్ ఎకానమీపై ఆర్బీఐ నివేదిక. రెండు వేల ఇరవై ఆరు నాటికి జీడిపిలో ఇరవై శాతం డిజిటల్ ఎకానమీ. ప్రపంచంలో మూడో అతిపెద్ద స్టార్టప్ వ్యవస్థ దేశంలో. దేశంలో డెబ్భై ఐదు కోట్ల మందికి స్మార్ట్ ఫోన్లు. ఈ సంఖ్య రెండు వేల ఇరవై ఆరు నాటికి వంద కోట్లకు చేరుతుందని అంచనా. దేశంలో సగటు మొబైల్ డేటా వినియోగం ఇరవై నాలుగు పాయింట్ ఒక జీబీ.
తన తొంభై ఏళ్ల ప్రయాణంపై ఆర్బీఐ వెబ్ సిరీస్ను విడుదల చేయనుంది. తెలుగు రాష్ట్రాలలో శాఖలను ప్రారంభించిన bank unity bank. Narasapuram lace పార్కుకు భౌగోళిక గుర్తింపు, జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్. స్మార్ట్ ఫోన్లతో భారత్లో ఎనభై కోట్ల మందికి పేదరికం నుండి విముక్తి, యుఎన్ ప్రకటన. మయన్మార్ క్యాపిటల్ న్యాపిటా. న్యాపిటాలో నాలుగవ బిమ్స్టెక్ సదస్సు జరిగింది. National security adviser Ajit Doval హాజరు. బిమ్స్టెక్ అనగా Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation, BIMSTEC. Thank you friends.